పాలకొండ మండలం లుంబూరు గ్రామం దగ్గర మొన్న భారీ వర్షము గాలులకు ఈ మన్యం జిల్లాలో అనేక దగ్గర అరటి తోటలు నష్టం అనేది జరిగింది. గాలులకి విరిగిపోయాయి. ఈరోజు మనం పాలకొండ మండలం లుంబూరు గ్రామం దగ్గర ఈ అరటి తోటలని చూస్తున్నాం. పడిపోయిన అరటి తోటని పరిస్థితి చూస్తే కాస్త బాధాకరంగానే ఉంది. ఎందుకంటే నష్టమైతే విపరీతంగా రైతుకి జరిగింది. మరి కొద్ది రోజులు ఉంటే పంట పలాసానికి వచ్చే రోజుల్లో మొన్నటి వర్షానికి ఈ తోట పడిపోయింది. ప్రభుత్వ నిబంధనల ప్రకారంగా చూసుకుంటే 33% దాటి పంట నష్టం జరిగితే పరిహారం వస్తుంది. మరి ఆ రకంగా దీని కొలమానాల్లో చూసుకున్నప్పుడు విధి విధానాల్లో ఉన్నటువంటి పరిస్థితిని బట్టి పంట నష్టమే జరిగింది కానీ రైతుకి న్యాయం జరగకపోవచ్చు. అందుకని చెప్పి మేము ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం తరఫున ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తుంది ఏంటంటే, ఇలాంటి నేపథ్యంలో నష్టం జరిగిన రైతాంగానికి కాపాడాల్సిన బాధ్యత ఉందని చెప్పేసి మేము ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం. పరిహారం విషయంలో ఉన్న నిబంధనలు సడలించండి, ఈ రైతుకి న్యాయం చేయండి. ఇలాంటి తోటలు పడిపోయిన ప్రతి రైతు కూడా పెట్టుబడి అనేది విపరీతంగా అయిపోయింది. పంట ఫలాసానికి చేతికంతున్న టైంలో మాత్రమే ఇలాంటి పరిస్థితి వచ్చింది కనుక దీన్ని తక్షణమే ప్రభుత్వం ఆలోచించాలి. విధి విధానాల్లో మార్పు చేసి ఈ పరిహారం ఇచ్చి ఆదుకోవాలని చెప్పేసి మేము రైతు సంఘం తరఫున ప్రభుత్వానికి విజ్ఞప్తి.